గాజు గుర్తుకే, హరీశన్న నాయకత్వం! గాజు గుర్తుకే, గాజు గుర్తుకే! హరీశన్న నాయకత్వం! హరీశన్న నాయకత్వం! హరీశన్న నాయకత్వం! గాజు గుర్తుకే!
మన గౌరిశెట్టి హరీష్ అన్న గారిని గెలిపించుకుందాం. ఓట్లేద్దాం, ఓట్లేద్దాం. గౌరిశెట్టి హరీష్ అన్న గారి గాజుల గుర్తుపైన ఓట్లేద్దాం. గెలిపిద్దాం, గెలిపిద్దాం.
గాజు గుర్తుకే, గాజు గుర్తుకే! హరీశన్న నాయకత్వం! హరీశన్న నాయకత్వం! గాజు గుర్తుకే, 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 గాజు గుర్తుకే.
గాజుల గుర్తుకే, గాజుల గుర్తుకే, గాజుల గుర్తుకే
మన ఓటు. వర్ధిల్లాలి. గాజు గుర్తుకే, గాజు గుర్తుకే, గాజు గుర్తుకే, గాజు గుర్తుకే,
మన ఓటు, మన ఓటు.
సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేలా కృషి చేస్తానంటుంది.
అమ్మ
వృద్ధాప్య పింఛన్లు అందేలా కృషి చేస్తానంటుంది.
గాజుల గుర్తుకే, గాజుల గుర్తుకే.
వారి సమస్య ఏదైనా, ఎవరికి ఏ అవసరం ఉన్నా వారి అవసరాలు తీర్చడానికి
పెంచుకుందాం. గాజుల గుర్తుకే
ఆగమ్మా అమ్మ.
గాజుల గుర్తుకే, గాజుల గుర్తుకే.
అమ్మ గాజు గుర్తుకే అండి.
చెప్పండి.
ఆగమ్మా, గుర్తమ్మా, గుర్తు చేయాలి.
గుర్తుకే మన ఓటు.
ఐదో నంబర్ వేయండి అమ్మ, మర్చిపోకండి అందరికి. మర్చిపోకండి.
హరే రామచంద్ర, కాళ్ళకి ఎందుకు?
నమస్కారం అయ్యా.
గాజుల గుర్తుకే, గాజుల గుర్తుకే, గాజుల గుర్తుకే. హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం. గాజుల గుర్తుకే, గాజుల గుర్తుకే, గాజుల గుర్తుకే. హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం.
గాజు గుర్తుకే, గాజు గుర్తుకే, గాజు గుర్తుకే.
గాజుల గుర్తుకే, గాజుల గుర్తుకే, గాజుల గుర్తుకే. హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం.
12వ వార్డు ఓటర్ మహాశయులకు శిరస్సు వంచి నమస్కరించినది ఏమనగా, మన 12వ వార్డు నిరంతరం నిస్వార్థంగా సేవ చేసే వ్యక్తిగా మీ ముందుకు వస్తున్నాను. గత 45 సంవత్సరాలుగా కాలనీలో ఉంటున్నాను. 30 సంవత్సరాలుగా కాంగ్రెస్ కార్యకర్త నిరంతరం కృషి చేసి ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. మనకు కౌన్సిలర్ అనేది ఒకటి పదవి కాదు, సేవ అనేది ముఖ్యం. ఫస్ట్ ప్రతి ఒక్కళ్ళు ఓట్లు కూడా గమనించాల్సింది సేవ ఎవరు చేస్తారని ఆలోచించాలి తప్ప ఓట్లని రాజకీయాలని వీటన్ని పక్కకు పెట్టి మనకు నిత్యం సేవ చేసే వ్యక్తిని ఎన్నుకోవాలి. నిత్యం సేవ చేసే ఏకైక వ్యక్తిగా మీ ముందుకు వచ్చినాను. కావున దయచేసి మీ అమూల్యమైన ఓటు గాజుల గుర్తుకు వేయగలరు. గాజుల గుర్తుకే మన ఓటు. వరుస సంఖ్య 5, వరుస సంఖ్య 5, గాజుల గుర్తుకే మన ఓటు. కావున కాలనీవాసులు అందరూ కూడా దయచేసి గాజుల గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. నిత్యం మీ ముందు మీ సేవకునిగా మీకు ఉంటాను. జై.
గాజుల గుర్తుకే, గాజుల గుర్తుకే, గాజుల గుర్తుకే.